ఓం తదాత్మా ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురోర్నమహం తస్తర్వభూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రత్వం రుద్రత్వం విష్ణుత్వం బ్రహ్మ త్వం రామపత్ని చ ధీమహి తన్నో సీతామాయి ప్రచోదయాత్. దాశరథాయ విద్మహే రామానుజాయ మనోజవం సిద్ధిరస్తు యజమాన్యస్యాః రాజ్యాధికార దివ్యాధికార యోగ్యతా ప్రసిద్ధిరస్తు యజమాన్యస్యాః మనోకామనా కళ్యాణే శ్రీ వెంకటనివాసాయ మంగళం.
తాటికొండ నియోజకవర్గంలో తాటికొండ గ్రామంలో రామాలయంలో ఈరోజు పూజలు నిర్వహించాం. ఎందు నిమిత్తం పూజలు నిర్వహించామంటే, సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ నెలలో తిరుపతి లడ్డు కలితీమయమైంది, ఆ కలితీమయమైనటువంటి లడ్డులో జంతు మాంసం కలిసింది అనేటువంటి ఒక స్టేట్మెంట్ని ఆయన ఇచ్చాడు. అంటే ఆ స్టేట్మెంట్ని ఇవ్వటానికి ఆయనకున్నటువంటి ధైర్యం ఏంటనేది మాకు అర్థం కావట్లా. అంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మనోభావాలు మనోభావాలు భక్తుల మనోభావాలు ఆయన ఎవరితో ఆటలాడుతూ ఉన్నారు? సాక్షాత్తు భారతదేశం మొత్తం కూడా ఇష్టదైవంగా కొలిచేటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువైనటువంటి తిరుపతిలో ఆయన మీద మాట్లాడినటువంటి మాట ఎలాంటి మాట అది? ఆయన ఆ దేవుడి యొక్క సన్నిధిలో ఇచ్చేటువంటి లడ్డు మహాప్రసాదాన్ని భక్తులు ఎంతో ఇష్టంగా తీసుకెళ్లేటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. ఎందుకు? ఒక మంచి ఆలోచన, మంచి ఉద్దేశాలు, ఆ దేవుణ్ణి కోరుకుంటాను. అటువంటి లడ్డు విషయంలో చంద్రబాబు నాయుడు గారు అటువంటి మాట్లాడినటువంటి భాష, ఆయన ఏ ఉద్దేశంతో జంతు కొవ్వు కలిసిందనే విషయాన్ని ఆయనకి ఎవరు చెప్పారు అంటే, ఆయన ఆ రోజు మాట్లాడినటువంటి మాటను పట్టుకొని పవన్ కళ్యాణ్ గారు చెప్పిందే తడవుగా చీపిరి తీసుకున్నాడు, నీళ్లు తీసుకున్నాడు, తిరుపతి వెళ్ళిపోయాడు, మెట్లు మొత్తం కడిగాడు. అంటే ఎవరు నిర్ధారణ చేశారా దాన్ని? లడ్డులో జంతు మాంసం కలిసింది, కొవ్వు కలిసింది అనే మాట మీకు ఎవరన్నా నిర్ధారణ అయిపోయిందా? నిర్ధారణ ఏమీ కాలేదు. కాకముందు వీళ్ళిద్దరూ కలిసి కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో పూర్తిగా వైఫల్యం చెందింది, వైఫల్యం చెందినటువంటి కూటమి ప్రభుత్వ పరిపాలనని ప్రజలు గమనిస్తూ ఉన్నారు, ప్రజలు తిరస్కరిస్తూ ఉన్నారు. దీనిని డైవర్ట్ చేయటానికి వాళ్ళు వాడేటువంటి డైవర్ట్ పాలిటిక్స్లో భాగంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారితో కూడా ఆటలాడటం ప్రారంభించారు. దేవుడితో ఆటలాడితే తెలుసు కదా దేవుడికి ఏం చేయాలేంటో. సాక్షాత్ ఆ రోజు తిరుపతి టీటీడీ చైర్మన్, మాజీ చైర్మన్ సుబ్బారెడ్డి గారు దానిని ఛాలెంజ్ చేశారు. సుబ్బారెడ్డి గారు ఛాలెంజ్ చేసి ఏం చేశాడు? పేపర్లోనో టీవీల్లోనో ప్రెస్లో మాట్లాడాలి. ఆయన డైరెక్ట్ సుప్రీంకోర్టులో వేశాడు. గుర్తుంచుకోండి, కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు గుర్తుంచుకోండి ఈ విషయాన్ని. సుప్రీంకోర్టులో వేసి చిత్తశుద్ధి నిరూపించుకోవటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం హయాంలో జరిగినటువంటి మీరు వేసినటువంటి ఒక నిందని మేము కడుక్కోవాల్సిన పరిస్థితిని మీరు తీసుకొచ్చారు. మీరు చేసిన తప్పు అది. మీరు మాట్లాడిన తప్పులకి మేము దాన్ని నిర్ధారణ చేయడం సుప్రీంకోర్టులో వేసాం. సుప్రీంకోర్టు విచారణ చేపట్టిన తర్వాత ఇవాళ ఏమి తేల్చింది? ఎక్కడ కూడా లడ్డులో జంతు మాంసం కలవలేదు అనే విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పింది సిట్టు దర్యాప్తు సంస్థ. చెప్పిన దానికి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఏం సమాధానం చెప్తారు అంటున్నా. అంటే కొవ్వు మాం కొవ్వు కలిసిందనే మాట అసలు ఎక్కడైనా ఎప్పుడైనా నువ్వు రాజకీయాలు వంద చేస్తావు. మీ మామను వెన్నుపోటు పొడిచి ముఖ్యమంత్రి అయ్యావు, రాష్ట్ర ప్రజల్ని తప్పుదోవ పట్టించి చాలాసార్లు ముఖ్యమంత్రి అయ్యావు. ఆఖరికి నీ స్వార్థ ప్రయోజనాల కోసం దేవుడి లడ్డుతో కూడా నువ్వు ఆటలాడుతున్నావంటే దా శిక్షలో నుంచి తప్పించుకో నువ్వు తప్పించుకోలేవు, గుర్తుంచుకో. ఎందుకంటే సాక్షాత్తు ఆంధ్ర రాష్ట్ర ప్రజల మనోభావాలతో ఆడుకున్నావు. ప్రజలు ఇవాళ నిర్ధారణ అయిపోయింది. ఏమి నిర్ధారణ అయిపోయింది? చంద్రబాబు నాయుడు స్వార్థ రాజకీయాల కోసం ఏమైనా చేస్తాడు, అతనికి దేవుడైనా ఒకటే, ప్రజలైనా ఒకటే, ఎవరైనా ఒకటే అయినటువంటి ఆలోచనలోకి ఇవాళ ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం వచ్చేసింది. ఆ ప్రజానీకం ఇవాళ నిర్ణయానికి వచ్చేశారు. చంద్రబాబు నాయుడు కళ్ళబొల్లి మాటలు దేవుడితో కూడా ఆటలాడుతున్నాడు కాబట్టి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని చంద్రబాబు నాయుడికి మంచి బుద్ధి ప్రసాదించాలని, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అతను ఏదైతే చెప్పాడో, వాగ్దానాలు చేశాడో ఆ పరిపాలన దిశగా అతను వెళ్ళాలి తప్పనిచ్చి అతని స్వార్థ రాజకీయాల కోసం దేవుడితోటి, దేవుడి ప్రసాదాలతోటి, ప్రజల మనోభావాలతోటి ఆటలాడుకోవద్దని చెప్పి ఈరోజు సాక్షాత్తు రామాలయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున మేము తాడికొండ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మండల పార్టీలు అందరం కూడా పూజను నిర్వహించాం. ఈ పూజలతోటి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి వాళ్ళిద్దరి మాటలను భుజాన్ని వేసుకొని ఓహో అనుకుంటా రోడ్ల మీద తిరుగుతా రకరకాల బూతు పదాలతోటి ఫ్లెక్సీలు కడుతున్నటువంటి తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులకి మంచి బుద్ధి ప్రసాదించాలని చెప్పని ఆ భగవంతుడిని కోరుకుంటా ఉన్నాం. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ప్రతి అంశాన్ని కూడా క్షుణ్ణంగా చూస్తూ ఉన్నారు, పరిశీలన చేస్తూ ఉన్నారు. అతను మాట్లాడిన మాట చిన్న మాట కాదు. ఆ రోజు రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ నెలలో నువ్వు మాట్లాడిన మాట చిన్న మాటగా చంద్రబాబు నాయుడు గారు ఏ ఆధారాలు లేకుండా, ఏమీ లేకుండా నేను ఏది చెప్పినా సరే ప్రజలు నమ్ముతారు, ఈ ప్రజలు పిచ్చోళ్ళు, ప్రజలు నేనేమి చెబితే అది కరెక్ట్ అనుకుంటారు అనే భ్రమల్లో నుంచి ప్రజలు ఆల్రెడీ ఎప్పుడో వచ్చేశారు. ఈ డైవర్షన్ పాలిటిక్స్ మానుకోండి, దేవుళ్ళతోటి చెలగాటాలాటం మానుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధిని నువ్వు ఎప్పటికీ కూడా శంకించలేవు. ఎందుకు? జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల మనిషి, ప్రజల్లో నుంచి వచ్చినటువంటి నాయకుడు. మీకులాగా మామను వెన్నుపోటు పొడిచి లేకపోతే వాళ్ళని అడ్డం పెట్టుకొని వీళ్ళని అడ్డం పెట్టుకొని వచ్చినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కాదు. అది స్పష్టంగా మీకు తెలుసు. మీరు ఎన్ని కుతంత్రాలు చేసి ఆ రోజు పదహారు నెలలు జైల్లో పెట్టినా కూడా మొక్కవోని దీక్షతోటి ప్రజల దగ్గరకు వచ్చి ఒక్కడే సింగిల్గా పోటీ చేసి ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు తప్పు చేసాం రెండు వేల ఇరవై నాలుగు చంద్రబాబు నాయుడిని, కాబట్టి మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా ముఖ్యమంత్రిని చేసుకుంటే కానీ మన కష్టాలు, బాధలు, ఇబ్బందులు పోవని చూస్తున్నటువంటి ఈ తరుణంలో మీరు స్వార్థ రాజకీయాల కోసం దేవుడితోటి, దేవుడి ప్రసాదాలతోటి కనుక మీరు చెలగాట పడితే మాత్రం మూల్యం చెల్లించుకోవటం ప్రారంభమైందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ మూల్యం ప్రారంభం అయిపోయింది మీకు. ఇంకా దేవుడి ప్రసాదంతో మీరు ఎప్పుడైతే ఆటలాడుతూ ఉన్నారో, సుప్రీంకోర్టు క్లీన్ చిట్ ఎప్పుడైతే ఇచ్చిందో, సిట్టు దర్యాప్తు సంస్థ ఎప్పుడైతే తేల్చిందో, అక్కడ ఎటువంటి కూడా జంతు మాంసం కొవ్వులు కలవలేదు అనేదాన్ని నిర్ధారణ చేసిన తర్వాత ఇప్పటికీ కూడా మీకు మంచి బుద్ధి ప్రసాదించకపోతే దేవుడు మరింత మరింతగా మిమ్మల్ని శిక్షిస్తాడని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటూ వారికి ఇప్పటికైనా సరే మంచి బుద్ధి ప్రసాదించాలని భగవంతుడిని కోరుకుంటూ మీ ద్వారాగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి కూడా మంచి బుద్ధి ప్రసాదించాలని ప్రజలను కూడా ఆ దేవుణ్ణి కోరుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.